ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఏప్రిల్ నాలుగో తేదీన శుక్రవారం నాడు thularasiలో జన్మించిన వ్యక్తులకు నిజస్వరూపం తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ ఏప్రిల్ నాలుగున thularasi వారికి తెలియబోతున్న ఆ నిజమేంటి? దాంతో మీరు ఎందుకు ఆశ్చర్యపోతారు? మరి రాబోయే రోజుల్లో గ్రహ సంచారం మీకు ఏ విధంగా ఉంది? ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతుంది? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం అన్న విషయం మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష శాస్త్రంలో గురుగ్రహానికి ఉండే ప్రాముఖ్యత వేరు. గురు అనుకూలంగా ఉంటే గనక ఆ రాసుల వారికి సిరుల పంట పండినట్లే అంటారు. అంతేకాకుండా గురు సంచారం వలన కూడా కొన్ని రాసుల వారికి మంచి జరుగుతుందండి. అయితే ఏప్రిల్ తొమ్మిదిన గురుగ్రహం మృగశిర నక్షత్రంలోకి సంచారం చేయనున్నారు. దీని వలన ఈ యొక్క thularasi వారికి ఏప్రిల్ మొదటి నుంచి కూడా అదృష్టం కలిసి రాబోతుంది. గ్రహాలు అనేవి ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేయటం చాలా కామన్ అండి. అయితే గ్రహాలలో సంపద, విద్య, ధర్మానికి సంబంధించిన గురుగ్రహం తన నక్షత్ర రాశిని మారుస్తున్నాడు. దీని యొక్క ప్రభావం అనేది పన్నెండు రాశులపైన పడబోతుంది. ముఖ్యంగా గురు సంచారం వలన thularasi వారికి అదృష్టం కలిసి వస్తుందట. ఏప్రిల్ పది సాయంత్రం ఏడు గంటల యాభై ఒక్క నిమిషాలకు గురుగ్రహం మృగశిర నక్షత్రంలోకి ప్రవేశిస్తుంది. దీని వలన thularasi వారికి ఏప్రిల్ ఫస్ట్ నుంచి కూడా బాగా కలిసి వస్తుందని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. ఈ రాశి వారికి గురు సంచారంతో చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. అనుకున్న సమయంలో పనులను సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులు లాభాలను పొందుతూనే ఉంటారు. ఈ రాశి వారికి గురు సంచారంతో ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. విద్యార్థులు, వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వ్యక్తులకి అధిక లాభాలు వచ్చే ఛాన్స్ ఉందండి. thularasi వారికి గురుగ్రహం మృగశిర నక్షత్రంలోకి ప్రవేశించడం వల్ల అనేక లాభాలు చేకూరుతాయి. ఆస్తి కొనుగోలు చేసే ఛాన్స్ ఉంటుంది.
నూతన గృహం కోసం ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. మీకు అదృష్టం బాగా కలిసి వస్తుందండి. తలపెట్టిన పనుల్లో విజయాన్ని సాధిస్తారు. దూర ప్రయాణాలకు అవకాశం ఉంటుంది, లేదా ప్రయాణాల వల్ల లాభాన్ని పొందుతారు. ఉన్నత విద్య కోసం అభ్యసించే యొక్క వారికి ఈ రాశి వారికి అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఆధ్యాత్మిక చింతన కూడా పెరుగుతుందండి. గురువుల పెద్దలు ఆశీస్సులు కూడా లభిస్తాయి. నూతన వ్యాపార ఒప్పందాలు కుదిరే అవకాశం కనబడుతుంది. భాగస్వామ్య వ్యాపారంలో లాభాలు ఉన్నా కూడా కాస్త అవకతవకలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. జీవిత భాగస్వామికి బహుమతులు ఇచ్చిపుచ్చుకుంటారు. సామాజికంగా గౌరవం అనేది పెరుగుతుందండి. అయితే అనవసరమైన వాదోపవాదాలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ అవసరం. రాబోయే రోజుల్లో మీరు శత్రువులపైన విజయాన్ని సాధిస్తారు. పోటీ పరీక్షల్లో విజయ అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. రుణాలు తెచ్చడానికి లేదా కొత్త రుణాలు పొందడానికి అనుకూలమైన రోజు. ఉద్యోగంలో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. సేవారంగంలో ఉన్న వారికి మంచి రోజండి. ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరమని గుర్తుపెట్టుకోండి thularasi వారు. ముఖ్యంగా జీర్ణ సంబంధ సమస్యలు రావచ్చండి, కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక మేనమామ వర్గం నుంచి సహకారం మీకు లభిస్తుంది. కోర్టు వ్యవహారాలు మీకు ఫేవరబుల్గా అనుకూలంగా మారవచ్చు. గృహ కుటుంబ సంబంధ విషయాలపైన దృష్టి పెట్టండి. గృహంలో సుఖశాంతులు నెలకొంటాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. గృహ నిర్మాణం లేదా మరమ్మతులు చేపట్టే అవకాశం కూడా ఉంది. వాహనం అంటే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎవరైనా వెహికల్ కొనాలనే ఆలోచన ఉంటే కనుక ముందుకు సాగొచ్చండి. స్థిరాస్తి సంబంధ వ్యవహారాల్లో అనుకూలత ఏర్పడుతుంది. మీలో ధైర్యం, పరాక్రమం పెరుగుతాయి. తలపెట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. తోబుట్టుల సహకారం మీకు లభిస్తుంది. చిన్న ప్రయాణాలు అనుకూలిస్తాయి. వాటి వల్ల లాభం కూడా పొందుతారు. కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వ్యక్తులకి, రచయితలకు, మీడియా రంగంలో ఉన్న వారికి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. నూతన పరిచయాలు కూడా ఈ సమయంలో మీకు ఏర్పడతాయండి. మీ మాట తీరుతో ఇతరులను ఇట్టే అట్రాక్ట్ చేస్తారు, బాగా ఆకట్టుకుంటారు thularasi వారు. అదేవిధంగా ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే కూడా రెండింతలు మీకు ప్రాఫిటబుల్గా ఉంటుందండి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. మాట తీరు ఆకట్టుకునేలా ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన అనేది వస్తుంది. నిల్వ ధనం అనేది పెరిగే అవకాశం ఉందండి. మంచి ఆహారం తీసుకోవడంతో పాటుగా మీరు ఈ సమయంలో జాగ్రత్త తీసుకుంటే హెల్త్ అనేది బాగుంటుంది. ఇక పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కానీ దీర్ఘకాలిక ప్రయోజనాలు లాభిస్తాయండి. ఈ సమయంలో గృహ నిర్మాణాది కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతుందండి. thularasi వారు గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరికి కూడా రాబోయే రోజుల్లో బాగా కలిసి రాబోతుందండి. ఇక అలాగే వాహనాలను సైతం కొనుగోలు చేస్తారు. స్థిరాస్తులను వృద్ధి చేస్తారు. హోదా గల వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. అలాగే వారికి సహాయ సహకారాలు అందిస్తారు. దైవ సంబంధమైన కార్యక్రమాలు చేస్తారు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. అన్ని రంగాల్లో మీకు లాభసాటిగా ఉంటుంది. ఈ సమయంలో ఈ యొక్క thularasi వారికి చాలా లాభదాయకంగా ఉండటంతో పాటుగా అన్ని విషయాలు కూడా బాగా కలిసి వస్తుందండి. ఇంతకుముందు ఎక్కడైనా మీరు పెట్టుబడి పెడితే కనుక దాని నుంచి మంచి లాభం వచ్చే అవకాశం కనబడుతుంది. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి మంచి అవకాశం వస్తుంది. ప్రమోషన్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. వ్యాపారం చేసే వారికి కూడా ఇది మంచి సమయం అండి. ఈ thularasi వారికి ఈ యొక్క నెలలో అద్భుతమైన విజయం సాధిస్తారు. మీరు వ్యాపారంలో ఉంటే కొత్త ఒప్పందాలు కుదురుతాయి. లాభాలు పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగాలకు జీతం పెరగడం లేదా ప్రమోషన్ రావడం, ఇందుకు సంబంధించి శుభవార్తను వింటారు. కుటుంబ జీవితంలో కూడా సంతోషం వెల్లి విరుస్తుంది. శాంతి నెలకొంటుంది. ఇంట్లో కొన్ని మంచి విషయాలు జరిగే అవకాశం ఉంది. సో ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఇక్కడ వరకు ఈ ఫలితాలు మీకు ఈ విధంగా ఉంటేనండి. ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఏప్రిల్ నాలుగో తేదీన శుక్రవారం నాడు thularasi వారికి ఒక నిజ స్వరూపం తెలుస్తుందండి. దానివల్ల మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఇంతగా అదేంటంటే మీలో ఎవరైనా సరే ప్రేమించి పెళ్లి చేసుకున్నట్లయితే అది కూడా ఎవరైతే యొక్క జెంట్ పర్సన్ మీకు ప్ర ప్రేమ ప్రపోజల్ పెట్టి ఆ వ్యక్తి మిమ్మల్ని అన్ని రకాలు కూడా నేను అలా ఉంటాను, ఇలా ఉంటాను, వెల్ సెటిల్ అయ్యాను, అన్ని రకాలు కూడా నేను నిలదొక్కున్నాను అని మీకు చెప్పి ఒప్పించి మరి పెళ్లి చేసుకుని మీ ఇంటికి అంటే అతని ఇంటికి మిమ్మల్ని తీసుకువెళ్తాడు. ఆ తర్వాత కొన్ని రోజులకే ఈ యొక్క ఏప్రిల్ నాలుగో తేదీనే మీకు నిజస్వరూపం తెలియబోతుందండి. ఇంతకీ అదేంటి అంటే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను మిమ్మల్ని మోసం చేసి పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. అది కూడా అన్ని విషయాల్లో కాదండి, ఒకటి రెండు విషయాల్లో మాత్రమే. అది కూడా మీ ప్రేమను దక్కించుకోవడానికి ఆ వ్యక్తి అబద్ధాలు చెప్తాడు. అదేంటి అంటే తనకు అప్పులు లేవని, బాగా వెల్ సెటిల్ అయ్యానని, అన్ని రకాలు కూడా బాగా ఉన్నాన ఉన్న వ్యక్తి అని హుందాతనంగా అన్ని చూపించుకుంటాడండి. కానీ నిజంగా మన రియాలిటీలోకి వచ్చి ఆలోచిస్తే అతనికి అప్పుల బాధలు చాలా ఉంటాయండి. డబ్బు కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. కానీ మీకు ఇవేవీ తెలియదు. అవన్నీ కప్పిపుచ్చేసి ఆ నిజాలు ఏవి బయటికి కనపడకుండా నిజంగా ఈ యొక్క thularasi వారికి ఆ వ్యక్తి యొక్క నిజస్వరూపం ఈ సమయంలో తెలియబోతుందండి. అతనికి అప్పులు ఉన్నాయని, డబ్బు కూడా అంతంత మాత్రంగానే ఉందని, మిమ్మల్ని పోషించడానికైతే డబ్బు ఉంటుంది కానీ ఒక రకంగా చెప్పాలంటే వెనకాల ఆస్తులు అనుకుంటాం కదండి, ఆ ఆస్తులైతే అతనికి మీకు చెప్పిన విధంగా అయితే అస్సలు ఉండవండి. ఆ వ్యక్తి ఏదైతే తనకు అప్పులు ఉన్న విషయం మీ దగ్గర దాచిపెట్టి డబ్బు అంటే పలుకుబడి లేకపోయినా డబ్బు లేకపోయినా అవన్నీ ఉన్నాయని మీకు ఏవైతే గాంభీర్యాలు పలుకుతాడో అవన్నీ లేవని తెలిసి అతని యొక్క నిజస్వరూపం మీకు తెలిసి చాలా ఆశ్చర్యపోతారండి. కానీ గుర్తుపెట్టుకోండి, వన్స్ ఎవరికైనా సరే పెళ్ళి అయిన తర్వాత భర్తే అంత అంటే దైవంలాగా భావిస్తూ ఉంటారు కాబట్టి మీరు ఆ విధంగా భావించి అతన్ని విడిచి వెళ్ళలేకపోతుంటారు. అతని ప్రేమ మాత్రం నిజమేనండి. ఈ విధంగా డబ్బు లేకపోయి ఉండొచ్చు, అంటే చెప్పిన విధంగా డబ్బు లేకపోయి ఉండొచ్చు, అప్పులు ఉండొచ్చు, కానీ అతన్ని మీరు మిమ్మల్ని ప్రేమించింది వాస్తవం కాబట్టి మీరు అతన్ని అయితే ఈ సమయంలో అస్సలు విడిచిపెట్టరండి. కాకపోతే నిజమనే తెలిసి కాస్త బాధపడతారు కాబట్టి కాస్త ధైర్యంగా ఉండండి thularasi వారు. ఇకపోతే thularasi వారికి సంబంధించి రాబోయే రోజులు మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయండి. మీకు అదృష్ట యోగం పట్టబోతుంది. అదేవిధంగా thularasi వారికి సంబంధించి మీకు ఆర్థిక పరిస్థితి రాకెట్ వేగంతో దూసుకెళ్తారండి. ఎందుకు అనంటే ఎవరైతే నిరంతరం ఇరవై ఇరవై నాలుగు గంటలు కూడా కష్టపడి పనిచేస్తారో, అంటే కష్టాన్ని నమ్ముకుంటూ మీ యొక్క అంటే ఏ పనైనా సరే కష్టాన్ని నమ్ముకుంటూ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ మేము ఇంత కష్టపడుతున్నాం, మాకు ఇంత ప్రతిఫలం రావాలి అని ఆ దైవం ముందు కన్నీటి ప్రార్థన చేస్తారో అటువంటి వ్యక్తులు ఈ సమయంలో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారండి.
ఏ పని స్టార్ట్ చేసినా కూడా అందులో తిరుగులేని విజయాలను నమోదు చేస్తారు. ఆర్థికంగా బాగా నిలదొక్కుంటారు. ఎవరికైతే మాకు డబ్బు లేదు, మాకు పలుకుబడి పలు కొంతమందికి పలుకుబడి ఉంటుంది కానీ డబ్బు ఉండదండి. పైకి గాంభీర్యాలు పలుకుతుంటారు కానీ వారికి వెనకాల మాత్రం ఆస్తిపాస్తులు ఉండవు. కొంతమంది గొడ్డులాగా చాకరీ చేస్తూ ఉంటారు కానీ వాళ్ళకి ఫలితం మాత్రం అస్సలు శూన్యమండి, కనే కనపడదు అనమాట. అటువంటి వ్యక్తులు నిరంతరం మేము కష్టపడుతున్నాం అని ఆ దైవానికి మీ యొక్క మొర పెట్టుకోవడం వల్ల ఆ దైవం కరుణించడం ప్రారంభించడం జరుగుతుందండి. ఆ విధంగా దైవం కరుణించి మీ పైన కృప కటాక్షాలు దయ చూపించడం వల్ల ఖచ్చితంగా ఎవరైతే హండ్రెడ్ పర్సెంట్ మేము ఎఫర్ట్స్ పెడుతున్నాం, పని చేస్తున్నాం, ప్రతిఫలాన్ని ఆశిస్తున్నాం అని అనుకుంటారో అటువంటి వ్యక్తులకు ఈ సమయంలో ఖచ్చితంగా thularasi వారికి మీకు మీరు ఏదైతే కష్టపడుతున్నారో అందుకు తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా ఆ దైవం మీకు ఇవ్వబోతుందండి. కాబట్టి గుర్తుపెట్టుకుని thularasi వారు, ఆ విధంగా కష్టపడే వ్యక్తులు రాబోయే రోజుల్లో గట్టిగా నిలదొక్కుకోబోతున్నారు. ఆర్థికంగా ఎలాంటి లోటు ఉండదండి, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి వెల్ సెటిల్ అవుతారండి. ఆర్థికంగా డబ్బు నిలదొక్కుకోవడంతో పాటుగా అన్ని రకాలు కూడా ఈ యొక్క రాశి వారికి ఇది లేదు అది లేదు అనే మాటే ఉండదండి. సో చూశారు కదా, ఏప్రిల్ నాలుగో తేదీన thularasi వారికి సంబంధించి మీకు ఏ విధంగా ఒక నిజస్వరూపం తెలియడంతో ఆశ్చర్యపోతారు. అదేవిధంగా రాబోయే రోజులు thularasi వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, ఏ విధంగా మీ యొక్క గ్రహ సంచారం ఉండబోతుంది, ఏ ఏ రంగాల్లో మీరు ఎలా నిలదొక్కుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.